భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక విషయం చెప్పడానికి మీ ముందుకు నేను రావడానికి నేను ఒక విధంగా చింతిస్తున్నాను. ఈ వీడియో రాజ్పాల్ గురించి చేయడం జరుగుతుంది. ఆయన గురించి చేస్తున్నందుకు నేను బాధిస్తున్నాను. బ్రదర్ రాజ్పాల్ గారు, మీరంటే నాకు అభిమానమే, కానీ క్రైస్తవుడిగా అభిమానం చూపిస్తాను, కానీ క్రైస్తవ సేవకుడిగా మిమ్మల్ని మాత్రం ఖండిస్తాను. ఖచ్చితంగా ఈ విషయంలో నేను ఖండిస్తాను. ఈయన మధ్యకాలంలో మరి ఈయన జైపాల్ గారు అబ్బాయి అంచెలంచెలుగా ఎదుగుతూ ఉన్నారు. దేవునికి మహిమ కలగడానికి ఒకవేళ ఆ ఎదుగుదల ఉంటే మంచిదే, కానీ మరి ఎదుగుదలతో పాటు కొంచెం ఆయనకి ఇక్కడున్న ఈ రెండు కొంచెం ఇక్కడికి వచ్చినట్టుగా కనపడుతూ ఉంటున్నాయి. ఈ మధ్యకాలంలో ఆయన మాటలు అవి చూస్తూ ఉంటుంటే సేవా పరిచర్య అంటే భారం లేకుండా బాధ్యత లేకుండా ఉంటే ఇలాగే ఉంటుంది. మరి జైపాల్ గారు ఈయనకి ఎంత వాక్యం నేర్పించారో నాకు తెలియదు, కానీ జైపాల్ గారు కూడా మాట్లాడలేని మాటలు ఈయన మాట్లాడుతూ ఉన్నారు. మరి జైపాల్ గారు ఈ విషయమే ఎలా స్పందిస్తారో చూద్దాం. అందరికీ వాక్యం చెప్తున్న వారు వాక్యాన్ని ఎరగకుండా ఉండడం చాలా బాధాకరమైన విషయం. మరి జైపాల్ గారి యొక్క తనయుడు ఈ రాజ్పాల్ గారికి ఎంతవరకు వాక్యం వచ్చో క్రైస్తవ ప్రపంచమా యువత మొదటగా ఆలోచించండి. యువతి యువకులు చాలా బాగా ఆకర్షిస్తాడైనా పెద్ద పెద్ద స్టేజు కట్టి చక్కగా అప్పుడప్పుడు గుండు కొట్టించుకొని చక్కగా మంచి షూట్లు వేసుకొని చక్కగా మరి ఇంకా మేకప్లో అయితే తిరగలేదు, సూపర్గా చాలా అద్భుతంగా స్టేజ్ డిజైన్ చేసి అక్కడంతా కూడా ఒక వెస్ట్రన్ స్టైల్ అంతా చూపిస్తూ చాలా అద్భుతంగా అక్కడ ఆ స్క్రీన్స్ కానీ అక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్ కానీ చాలా చక్కగా ఎలా ఉంటుందంటే ఒక మరి లోకంలో ఉన్నటువంటి ఒక ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి కదండి. ఒక సినిమా ఈవెంట్స్ జరుగుతున్నప్పుడు, లేదంటే ఒక ప్రోగ్రామ్స్ అంటే లోకంలో ఉన్న ప్రోగ్రామ్స్ జరుగుతున్నప్పుడు వాటికి ఏమీ తక్కువ లేకుండా వాటికి ధీటుగా చాలా చక్కగా వాటిని చేస్తూ ఉంటే మన యువత అందరూ కూడా దానికి ఆకర్షితులైపోయి ఆయన పాట పాడుతుంటే కిందన వీరు ఊగిపోయి డ్యాన్సులు వేసి, ఇంతకీ ఆ పాడుతున్న పాట ఆధ్యాత్మికమైనదా మనకి పనికొచ్చేదా కాదా అనే ఆలోచన లేకుండానే మరి యువతి యువకులందరూ కూడా ఈరోజు ఆకర్షితులు అవుతున్నారు. ఇదంతా ఒకలాంటి ట్రాప్, ఇది ఒకలాంటి ట్రాన్స్. ఇది ట్రాప్లో పడిపోయి ట్రాన్స్లోకి వెళ్ళిపోతున్నారు. క్రైస్తవ్యాన్ని, క్రైస్తవ యువతని సైతాన్ గడు చక్కగా ట్రాప్ చేసి ట్రాన్స్లోకి తీసుకెళ్తున్నాడు. కానీ ఆధ్యాత్మికమైనటువంటి స్పిరిచువల్ ఆ లైఫ్ అనేది ఎరగకుండా నేటి నేటి యువత, నేటి యువతి యువకులు బలైపోవడం చాలా బాధాకరమైన విషయం. మీకోసమే వీడియో. రాజ్పాల్ గారు అంటే నాకే వ్యతిరేకత లేదు, కానీ కానీ ఇప్పుడు ఖచ్చితంగా వ్యతిరేకించవలసిన అవసరం ఉంది. మనిషిగా వ్యక్తిగతంగా నేను ఆయన్ని వ్యతిరేకించట్లేదు, గుర్తుపెట్టుకోండి. క్రైస్తవ సమాజమా, మిమ్మల్ని బాగు చేయడానికి, పాడైపోతున్న యువతి యువకుల్ని బాగు చేయడానికి, దేవుని వైపు మళ్లించడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈరోజు అందరూ కూడా సినిమా స్టైల్ ఎంత చక్కగా దాన్ని ఉపయోగిస్తున్నారంటే ఆధ్యాత్మికత అంటే స్పిరిచువల్ లైఫ్ పోయింది, క్రైస్తవ్యంలో లేదు. రా నానాటికి ఎలాగంటే ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ కావాలి వీళ్ళకి అందరికీ కూడా. అలాంటి స్థితిలోకి వెళ్ళిపోయిన యువతకి మరి ఏం చెప్తే అర్థమవుతుంది? ఏం మాట్లాడాడో తెలుసా రాజ్పాల్ గారు? ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో తొంభై శాతం అన్నీ కూడా సినిమా ట్యూన్లు, సినిమా పాటలు ఉంటాయట తొంభై శాతం. ఆంధ్ర క్రైస్తవ కీర్తన అంటే ఏటో మీకు తెలుసా అండి అసలు? ఏమండి జైపాల్ గారు తనయుడైనటువంటి రాజ్పాల్ గారు, అసలు ఆంధ్ర క్రైస్తవ కీర్తన అంటే ఏంటో తెలుసా? కీర్తనలు ఎంత చక్కగా ఉంటాయో తెలుసా? ఆ కీర్తనల్ని మీరు తప్పు పట్టారంటే అసలు మీరు పాడే పాటలకి, మీరు పాడతారు కదండి స్టేజ్ మీద గుండు కొట్టించుకొని గిటారు పట్టుకొని, అది భక్తే అండి రాజ్పాల్ గారు? అలాగే చెప్పారండి, ఆ bible అలాగే ఉందండి. గిటార్లు వేసుకొని భయంకరంగా గుండు కొట్టుకొని ఏమండి ఎంటర్టైన్మెంట్ చేయమని, భక్తిని పక్కన పెట్టి జనాల్ని ఉర్రూతలూగించే అసలు వాక్యానికే వాక్యం లేకుండా వాక్యాన్నే పక్కన పడేసి భక్తి లేకుండా ఇలాంటి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ చేయాలని, ఇలాంటి ఇలాంటి అల్లరితో కూడిన ఆటపాటలు పాడమని bible లో ఉందా అండి రాజ్పాల్ గారు? మీకు నిజంగా వాక్యం రాదు. వాక్యం లేని చోటకి ఎందుకు వెళ్తున్నారా యువత యువకులరా? ఆంధ్ర క్రైస్తవ కీర్తన మీద ఈయన చేసిన కామెంట్ ఏంటో ముందు విన్న తర్వాత మిగతా విషయాలు నేను మాట్లాడతాను. ఒక్కసారి ఏమన్నాడు వినండి ఆయన.
మీరు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు తీసి చూడండి, తొంభై శాతం సినిమా పాటలే తెలుసా? ఆ రోజుల్లో కంపోజ్ చేస్తున్న మనుషులు ఉండరు, రాస్తానికి ఉంటారు. పొయిటిక్స్ పాయింట్స్ చూసినప్పుడు మంచిగా పదజాలాలతో రాస్తారు. స్టేజ్ నుంచి పాడితే బాగోదు, సినిమా పాట ఉంటుంది, దేవుని పాట ఉంటుంది, రెండు ఉంటాయి. ఇది ఇంకో ఇప్పుడు క్రిస్మస్ అయింది కదా, క్రిస్మస్ అయింది కదా, పాడతారు ఒక పాట అందరూ, ఏసే జన్మించారా తెలుసా సినిమా పాటని?
విన్నారండి? ఆంధ్ర క్రైస్తవ కీర్తన అంటే ఏంటిది చెప్పండి అసలు? ఈ రోజు ఉన్న యువత యువక మీకు తెలుసా? ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో భక్తి పరులైన దేవుడి చేత ఎంపిక చేయబడిన ఎందరో జ్ఞానులు, ఎందరో భక్తులు, ఎందరో మంచి రచయితలు చక్కటి స్వరకల్పనతో లేదంటే మంచి రచనతో వారి మంచి పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయబడిన కట్టినటువంటి పాటలు అవి. అవన్నీ కూడా సినిమా పాటల తొంభై శాతం సినిమా పాటలు కలిపారా వాళ్ళు? కలిపి ఉన్నాయని అంటారా? ఆ ట్రెండ్కి చక్కగా మరి అర్థం కావడానికి ఇప్పటికీ మనం పాడుకుంటున్నాం, ఇప్పటికీ పాడుకున్నాం. ఆయన ఏమంటాడంటే సినిమా పాటలు ఒక ట్రెండ్ అయితే పోతాయి, దేవుడి పాటలు ఎప్పుడూ ఉంటాయట. నిజమేనండి? ఈ మాట మీద నిలబడాలి రాజ్పాల్ గారు. మీరు పాడేవి సినిమా పాటలే దేవుడి పాటలా?
నీ ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని మోసం చేసిన నన్ను కూడా మోసం చేద్దాం అనుకుంటున్నావేంట్రా?
నేనేం చేశాను సార్?
కంగారు ఎందుకురా, చెప్తాను కదా. ఏయ్, దీని ఒరిజినల్ పాడరా.
కొనిస్తనే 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 కోకా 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 కొనిస్తనే కోకా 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 కోకా.
మీరు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు తీసి చూడండి, తొంభై శాతం సినిమా పాటలే.
మీరు పాడినవి దేవుడి పాటలు కాకుండా సినిమా పాటలు అయి ఉన్నవి దేవుడి పాటలుగా మీరు ఫీల్ అవుతున్నారు. మీరు పాడేవేనండి సినిమా పాటలు. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఉన్నవే తొంభై శాతం కాదు, నూటికి నూరు శాతం అన్ని భక్తి పదంలో భక్తికి సంబంధించిన క్రైస్తవ జీవితాన్ని విశ్వాసంలో నిలబెట్టి ఆధ్యాత్మిక స్థితిలో నడిపించడానికి ఉపయోగపడిన పాటలు. వాటిని కామెంట్ చేయాలంటే మీ వయసు సరిపోదు, మీ లైఫ్ సరిపోదు, ఆలోచించండి, మీ సేవ సరిపోదు, మీ ఆత్మీయ జీవితం సరిపోదు, మీ విశ్వాసం సరిపోదు, మీ భక్తి సరిపోదు, మీ జ్ఞానం సరిపోదు, మీ వాక్యం సరిపోదండి. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఒకవేళ కానీ మీరు ఎద్దేవా చేయాలనుకుంటే, వాటిని తప్పు పట్టాలనుకుంటే, మీ నాన్నగారు కూడా వాటిని పాడే, నాకు తెలిసి ఎక్కువగా అందులో పాటలే పాడతారు మీ నాన్నగారు కూడా, జయపాల్ గారు. అంటే ఆయన కూడా తొంభై శాతం సినిమా పాటలు పాడే ఇలాగ వాళ్ళందరినీ ఆకర్షించి వాళ్ళందరికీ భక్తి నేర్పించారంటారా? మీ నాన్నగారు కూడా ఇప్పుడు ఇలాంటి మాట్లాడలేదే. ఈ మధ్యకాలంలో ఏమైందో మరి, నాన్నగారులు సేవ చెప్తుంటే మరి ఈ పుత్రులకి కుమారులకి ఏమవుతుందో తెలియట్లేదు. మొన్నటికి మొన్న అలాగే మన ప్రసన్న బాబు గారు అలాగే మాట్లాడారు. మరి ఇప్పుడు ఈయన జైపాల్ గారు అబ్బాయి, ఈయన జయశాల్ గారు అబ్బాయి ఆయన ఏమంటే ఈయన మాట్లాడుతున్నారు. మరి ఈ పుత్రులకి అందరికీ ఏమవుతుందో మరి ఏం అర్థం కావట్లేదు అసలు. ఏమన్నా భ్రష్టాత్మ కానీ పూంతా ఉందా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. సేవ ఎక్కువైపోయి, జనాలు ఎక్కువైపోయి, డబ్బులు ఎక్కువైపోయి, ఎంటర్టైన్మెంట్ ఎక్కువైపోతే మీరే దేవుళ్ళ ఫీల్ అవుతున్నారా? How dare you mister Rajpal, how dare you. మీరు ఒక ఆంధ్ర క్రైస్తవ కీర్తన చరిత్ర తెలియకుండా తొంభై శాతం సినిమా పాటలు అనడానికి అసలు మీ మీ ధైర్యం ఏంటి? స్టేజ్ మీద మీకు ఏమైనా దురాత్మ వచ్చిందా? పరిశుద్ధాత్మతో మీరు చెప్తున్నారా? నాకు తెలిసి అక్కడ ఉండే దురాత్మ కార్యక్రమాలు జరిగితే మీ డ్యాన్స్ కానీ, మీరు పాడే పాటలు కానీ, మీరు నడిచే విధానం కానీ, మీ మీ డ్రెస్ స్టైల్ కానీ, మీ మేకప్ స్టైల్ కానీ అందరికీ తెలిసేది, అందరికీ తెలిసిందే. మరి మీ భార్య గారు, మీ సిస్టర్ గారు, మీ పిల్లలు అందరూ కూడా ఏంటండి చేస్తారు ఆ డ్రెస్ స్టైల్ అంతా? మరి ఏ స్టైల్ అండి అది? సినిమా స్టైల్లో మీరు రారా ఎంట్రన్స్? సినిమా స్టైల్లో పాటలు ఉండవా? సినిమా స్టైల్లో ఆ సెట్ ఉండదా? సినిమా స్టైల్లో ఆ సాంగ్స్ ఉండవా? సినిమా స్టైల్లో మీరు చేసే విధి విధానాలు ఏమి ఉండవా? మొత్తం సినిమా ఫీడ్ అంతా మీలో ఉండి సినిమానంతా మీరు ఆస్వాదిస్తూ ఆ సినిమా స్టైల్ అంతా మీరు ఫాలో అవుతూ ఆ సినిమా స్టైల్ని అక్కడ వచ్చిన పాపం అమాయక యువతి యువకులకి నేర్పిస్తూ వారికి చూపిస్తూ మొత్తం సినిమాని మీరు కాపీ కొట్టి వాళ్ళని భ్రష్టు పట్టేలాగా వస్తున్న వారిని చేస్తూ తిరిగి మరలా మీరు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో సినిమా స్టైల్ ఉంది అని చెప్పడం నిజంగా హాస్యాస్పదం. క్రైస్తవ్యం ఆలోచించండి. ఏమనాలి రాజ్పాల్ గారిని? ఇలాంటి వాళ్ళైనా మీరు ఫాలో అవుతున్నారు. మనకు కూడా ఆలోచన ఉండాలి. అసలు bible లో ఏముందో చదువుతున్నారా యువతి యువకులారా? ఇలాంటి వాళ్ళకి పడిపోతున్నారు, వాళ్ళ ట్రాప్లోని వాళ్ళ ట్రాన్స్లోకి వెళ్ళిపోతున్నారు. వాస్తవం ఏంటో చదువుకుంటున్నారా? వాస్తవం ఏంటో bible లో ఏముందో ఒక మాట చెప్తాను, మీరు చదవాలి. bible లో ఒక సందర్భాన్ని మీకు నేను తీసి చూపించబోతున్నాను. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదువుతున్నానండి. భేదములు మితములు, అసూయలు, మత్తత్తులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గురించి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించు కొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. చూసారండి, అల్లరితో కూడిన ఆటపాటలు. మరి అక్కడికి వెళ్తే ఏం చెప్తున్నారు రాజ్పాల్ గారు? అక్కడ యువతి యువకులందరూ కూడా కేకలు వేసుకుని, డ్యాన్సులు వేసుకుని, మీరు అందరినీ మీరు ఊగిపోతూ, అందరినీ ఊపేస్తూ, అల్లరి చేస్తూ, గోల చేస్తూ, పెద్ద పెద్ద కేకలు వేస్తూ, మరి ఇవన్నీ సినిమా స్టైల్ కాదా? రాక్ స్టార్స్ ఎవరైతే అప్పుడు ఉండేవారో, మైకేల్ జాక్సన్, ఇంకా చాలా మంచి మంచి వీళ్ళు ఉండేవారులేండి, స్టేజ్ షోలు చేస్తూ ఉంటారు. ఆ స్టేజ్ షోలు చేసినప్పుడు మరి కింద నుంచి ఓ పిచ్చి పిచ్చి అయిపోయి జనాలు జుత్తులు పీకేసుకొని కింద మీద అయిపోయి, ఎలాగైతే ఒక రాక్ స్టార్, పాప్ స్టార్ ఎవరైతే ఈ డ్యాన్సులు కట్టి డ్యా పాటలు పాడతారో వాళ్ళు చూసి యువతి యువకులు ఎలాగైతే అయిపోతున్నారో సేమ్ మీరు అదే చేస్తూ, మీరు వారిని ఫాలో అవుతూ, మీరు సినిమా స్టైల్ ఫాలో అవుతూ, మీరు రాక్ పాపులు అక్కడ నేర్పిస్తూ, పాపుల్లో వాళ్ళందరినీ పాప్ అని చెప్పి వాళ్ళందరినీ పాపులు చేసేస్తూ దేవుడికి పనికి రాకుండా చేస్తుంది మీరా, లేకపోతే ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకమా? ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు అంటే వజ్రాలండి అవి, వైఢూర్యాలండి అవి, ఘనమైన బలమైన విలువైన పాటలండి. అందరిని మార్చేయండి. ప్రతి కీర్తన ఎంత అద్భుతం అండి. వాటిని కనీసం పాడడం వచ్చా? ఎప్పుడైనా పాడారా ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు? తొంభై శాతం అన్నారు కదా, కనీసం ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో తొంభై పాటలు వచ్చా మీకు? ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో తొంభై శాతం సినిమా పాటలు అన్నారు, తొంభై పాటలు మీరు పాడగలరా చూడకుండా? ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో పాటల్ని తప్పు పట్టడం మీ వల్ల కానీ, మీ నాన్నగారి వల్ల కానీ, మీ తాత ముత్తాతల వల్ల కానీ అవదండి. గుర్తుపెట్టుకోండి రాజ్పాల్ గారు, ఏంటిది మీ వేషాలు? అల్లరితో కూడిన ఆటపాటలు ఇలాంటివి చేసిన వాడు దేవుడు రాజ్యం స్వతంత్రించుకొనడని స్పష్టముగా చెప్తున్నాను అన్నాడు. అంతే. యువత యువకులారా, దేవుడు వాక్యం విన్నారు కదా, ఇలా అల్లరితో కూడిన ఆటపాటలు ఇలాంటి వాళ్ళు మీరు ఫాలో అవుతే అసలు దేవుడు రాజ్యానికి వెళ్ళరే వెళ్ళరని చెప్పింది వాక్యం. ఇప్పుడు చెప్పండి, ఎవరిని ఫాలో అవుతున్నారు మీరు? మీకు బుద్ధి ఉండాలా? జనాలు వస్తూ ఉంటుంటే ఏది మాట్లాడుతున్నా అర్థం కాక నేను చెప్తున్నా నేను చెప్తున్నా. ఆయన ఎప్పుడైనా bible తీసి చదవడం మీరు ఎప్పుడైనా చూసారా? bible తీసి చెప్పడం చూసారా? ఒక వచనాన్ని వివరించగలరా? ఒక వాక్యాన్ని చెప్పగలరా? ఆధ్యాత్మిక స్థితిలో bible ని బోధించగలరా? స్పిరిచువల్ లైఫ్ ఏంటో చెప్పగలరా? వారు అనిపిస్తే కదా మీకు చెప్తారు. వారికే తెలియంది మీకేం బోధిస్తారండి? వారికే తెలియనిది మీకేం చెప్తారండి? ప్రార్థన చేయండి పోయిన ఆయన కోసం. మార్చుకొని సత్యవాక్యం బోధిస్తే మంచిది. ఎప్పటికీ బోధించలేడు, ఎందుకంటే రాజ్పాల్ గారు పునాది వాక్యం మీద వేసుకోలేదు. జనాలు ఆకర్షించడంలో, వారిని అడగడంలో, దశంభాగాలు ఇమ్మండం, ఇంకేటంటారు, మాకు నా నాకు నేనే ఇక్కడ హైదరాబాద్లో మరి నాకంటే గొప్ప సేవ ఎవరిది లేదు. ఏమండి ఎందరో వచ్చారండి, ఎందరో నాకంటే గొప్ప లేడు, నాకంటే గొప్ప లేడు, నాకు దేవుడు దీవించాడు, పెద్ద సేవ అయిపోయింది ఎలాగన్నారు. ఏం కట్టారు? ఇది చర్చ్ అంటారండి దాన్ని, ఒక ఎంటర్టైన్మెంట్ సెంటర్. అది ఎంటర్టైన్మెంట్ యువతని యువకులకు చేసే సెంటర్, దాన్ని చర్చ్ అంటారు. చర్చ్ అంటే వేరే, చర్చ్ పద్ధతి వేరే, చర్చి పరిస్థితులు వేరే, చర్చి విధానం వేరే, చర్చి విధి వేరే, చర్చి కట్టడి వేరే, చర్చి నియమం వేరే, చర్చి ఆజ్ఞ వేరే. ఇవన్నీ పక్కన పెట్టినా అసలు భక్తిని నేర్పించి పాటలంటే చక్కగా ఎప్పటికీ పాడుకొని ఎప్పటికీ కూడా స్థిరంగా ఉండేది ఏదైనా మంచి పాటలు అంటే నాకు తెలిసి ఆంధ్ర క్రైస్తవ కీర్తన మాత్రమే. తెలుగులో ఆంధ్రులందరికీ కూడా చక్కగా ఆంధ్ర క్రైస్తవులు, ఆంధ్ర క్రైస్తవ పెద్దలు, నాయకులు మంచి స్వరకల్పనతో, మంచి రచనతో, మంచి మరి భక్తిని నేర్పించే పాటలు నేర్పిస్తే వాటిని మీరు సినిమా పాటలు అంటారా? అసలు మీది సినిమా స్టైల్ అండి, మీరు జీవిస్తుంది సినిమా జీవితం అండి, మీరు చేస్తుంది సినిమా నటన అండి, మీరు వేసుకుంది సినిమా మేకప్ అండి, మీ డ్రెస్ మీ డ్రెస్ స్టైల్ సినిమా అండి, మొత్తం అక్కడ అట్మాస్ఫియర్ సినిమా స్టైల్ అండి, మీరు చెప్పే ప్రసంగం సినిమా స్టైల్ అండి, మొత్తం టోటల్గా స్టేజే సినిమా స్టైల్, మీ చర్చే సినిమా స్టైల్. అసలు సినిమా స్టైల్ అంతా అక్కడ ఉంచుకొని సినిమాని సినిమా సినిమా యొక్క విధి విధానాలు టోటల్గా అక్కడ మీరు ఉంచుకొని ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు సినిమా సినిమా పాటలు అంటారు ఏంటండి మీరు? ఏమంటే జయపాల్ గారు కొంచెం చెప్పండి సార్, మీ అబ్బాయికి కొంచెం చెప్పండి, ఎందుకు ఇలాగా? మీరు కొంచెం పర్వాలేదని అనుకున్నాం కానీ అంటే మీరు అందరికీ వాక్యం చెప్పారు, మీ అబ్బాయికి చెప్పలేదనమాట, మీ అబ్బాయి నేర్చుకోలేదన్నమాట. ఇంతకీ అది ఇదండి విషయం. అంటే ప్రపంచం అంతా కూడా వాక్యం చెప్తారు, ఏదో సామెతోటి ఉంటుంది, పండితుడు కొడుకు పరమసొంటట, అలాగుంది ఇప్పుడు, అలా ఉందండి. ఇదండి విషయం. మరి ప్రజలారా ఆలోచించండి, క్రైస్తవ ప్రపంచమా ఇలాంటి వాళ్ళు ఒకవేళ కానీ క్రైస్తవ పెద్దల్ని, పూర్వీకుల్ని, నాయకుల్ని ఆ మరి వారిని దూషిస్తే అలాంటి వారిని పక్కన పెట్టేమని bible చెప్పింది. ఇలాంటి వారి కోసం ఆలోచించవలసిన పని లేదు, పక్కన పెట్టండి, భక్తిలో నడవండి. యువత యువకులారా, మీకు ఎవ్వరూ నేర్పించక్కర్లేదు, bible బాగా చదవండి. ప్రార్థన జీవితం ఏది? ఇప్పుడు మోకాళ్ళేసి ప్రార్థన చేసే యువత యువకులేరి, పాటల డ్యాన్సులకు వెళ్ళిపోయి గెంతడం తప్ప ఏది? మోకాళ్ళేసి ప్రార్థన చేయడం ఏది? భక్తి ఏది? విశ్వాసం ఏది? పరిశుద్ధత ఏది? దేవుని కోసం బ్రతికే జీవితం ఏది? సమర్పణ జీవితం ఏది? మీరు దేవుని కోసం ఇవ్వడం అంటే ఏదనుకున్నారు? ఇది ఏది మీకు వచ్చిన అక్కడ ఏదో కష్టపడుతూ మీకు వచ్చిన జీతాలు దశంభాగం ఇచ్చాడు అని అనుకుంటున్నారు. మీ జీవితాన్ని ఇవ్వాలండి దేవుడికి, మీ టైంని ఇవ్వాలి దేవుడికి, మీ కాలాన్ని ఇవ్వాలి దేవుడికి. అన్నింటినీ విడిచిపెట్టి నమ్మకంగా దేవుడి కొరకు బ్రతకాలి. ఇది కదా క్రైస్తవ్యం అంటే. దీన్ని ఎవరు చెప్పకుండా డ్యాన్స్ ఎత్తుంటే అదే క్రైస్తవ్యం అనుకుంటున్నారు, అక్కడ లైట్లు ఎత్తే అదే క్రైస్తవ్యం అనుకుంటున్నారు, ఆ స్టేజ్ మీద గెంతెత్తుంటే అదే క్రైస్తవ్యం అనుకుంటున్నారు, రాజపాల్ గారు ఏది చెప్తే అది నిజం అనుకుంటున్నారు. bible చూడండి, రాజపాల్ గారిని కాదు, రాజపాల్ గారు చెప్పినవన్నీ తప్పులని bible చెప్తే నిజమేటో, నేను చెప్పడం కాదు, bible చెప్తే bible మాటలే చెప్పాను. రాజపాల్ గారు అంటే నాకు వ్యక్తిగతంగా ఏ ఏ కక్ష లేదు, వ్యతిరేకత లేదు, కానీ ఈ విషయంలో మాత్రం ఆయన చేసింది నూటికి నూరు రూపాయలు తప్పు. ఆంధ్ర క్రైస్తవ కీర్తనని మళ్ళీ చెప్తాను, ఆ కీర్తనలను కానీ ఆ యొక్క సారాన్ని కానీ వాటిని కానీ ఎంచాలంటే మీ లైఫ్ సరిపోదండి రాజపాల్ గారు, మైండ్ it. మరొక అంశంతో ఈయన మీద ఇంకా కొంచెం మాట్లాడిన ఉన్నాయి, ఈయన దగ్గర నుంచి కొంచెం యువత యువకులు కాపాడకపోతే వాళ్ళు నరకానికి పోయే ప్రమాదం ఉంది. బివేర్ సేవకులారా, మీరు కూడా ఎలాంటి వారు నిజంగా సేవ చేసేవారు ఎలాంటి వారి నుంచి మీ సంఘాన్ని కాపాడుకోండి, మీ యొక్క యవనస్తులు కాపాడుకోండి, వారికి భక్తి విశ్వాసం నేర్పించండి, ఎలాంటి వాళ్ళకి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి, మీరు కూడా దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇది ఒక దాన్ని ఏమంటారంటే ఇది కొరుకు పుండు లాంటిది, ఇది అంటించుకుంటే మన మన యువతరం అంతా కూడా ఇలాంటి ట్రాన్స్లోకి ఇలాంటి ట్రాప్లోకే పోతారు. చివరికి సంఘాలన్నీ కూడా ఇబ్బంది పడవలసి వస్తుంది. ఇలాంటి వారికి ఎంత దూరంగా మీ సంఘాన్ని, మీ బిడ్డల్ని, మీ యువతి యువకులు ఉంచితే అంత మంచిది. మీరు క్రైస్తవ ప్రపంచమా యువతి యువకులారా, ఇలాంటి వారికి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని ఇందు మూలంగా ప్రభువునందు వాక్యానుసారంగా తెలియజేయచ్చు. మిమ్మల్ని మీ కుటుంబాలని సదా ఇలాంటి వారి నుంచి ట్రాన్స్లోకి ట్రాప్లోకి వెళ్ళిపోకుండా ఆ సదా ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు కాపాడి సత్యం వైపు మిమ్మల్ని మళ్లించి నిత్య జీవానికి ప్రభు అయిన యేసుక్రీస్తు మిమ్మల్ని కాపాడి సత్యం వైపు మళ్లించి నిత్య జీవానికి మీ అందరినీ వారసులుగా చేయునుగాక. Thank you all. God bless you.